తిరుమలకు రాకుండా జగన్ను ఆ వెంకటేశ్వర స్వామి అడ్డుకున్నారు అన్నారు టీడీపీ నేత బుద్ధా వెంకన్న. వెంకన్న అనుగ్రహం ఉంటే తప్ప ఎవ్వరూ తిరుమల శ్రీవారి దగ్గరికి వెళ్లలేరన్నారు. జగన్కు వెంకన్న అనుగ్రహం లేదు, అందుకే తిరుమల పర్యటన రద్దయింది అన్నారు బుద్ధా.
హిందువుల మనోభావాలు కానీ హిందువులం కానీ ఎప్పుడైనా సరే వెంకటేశ్వర స్వామి పిలిస్తే మనం వెళ్ళగలం కానీ మనకు మనగా వెంకటేశ్వర స్వామి దర్శనాన్ని చేసుకోలేము. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి దేవుడే పర్మిషన్ ఇవ్వాల. కాబట్టి అతని నోట్లోంచి అతనే చెప్పాడు, డిక్లరేషన్ ఫామ్ మీద సంతకం పెట్టడానికి ఏంటి నీకు నామోషి, ఏంటి నీకు ప్రెస్టేజీ? ప్రభుత్వం వైపు నుంచి ఎవరిని నియమిస్తే వాళ్ళు వెళ్ళి భార్యాభర్తలు వెళ్ళి పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. ఏ మీరొక్కలే ఎందుకు వెళ్ళి పట్టు వస్త్రాలు సమర్పిస్తున్నారు? భారతీ గారు ఎందుకు వెళ్ళట్లేదు చెప్పండి, దీనికి సమాధానం చెప్పండి. మీరు వెళ్ళినప్పుడల్లా ఏదో ఒక వివాదం. ఒకసారి చెప్పులు వేసుకొని వెళ్ళారు, మన అన్ని ఛానల్లో చూసాం. చెప్పులతో ఎల్లగూడని ప్లేస్కి వెళ్తే చూసాం. అంటే చంద్రబాబు నాయుడు గారిని అన్యాయంగా లోపడైతే రెండు ప్రభుత్వాలు కూలిపోయినాయి. చంద్రబాబు నాయుడు గారి పవర్ అది. చంద్రబాబు నాయుడు గారు అనుకుంది వెంకటేశ్వర స్వామి. ముమ్మాటికి నువ్వు డిక్లరేషన్ మీద సంతకం పెట్టడానికి అభ్యంతరం చెప్పి ఆగిపోయింది మాత్రం నీతో వెంకటేశ్వర స్వామి చెప్పించిన మాటే. వెంకటేశ్వర స్వామికి కూడా నువ్వు అక్కడికి రావడం ఇష్టం లేదు. నీది మానవత కులం అంటావు, మాదే కులం, మీ మానవులం కాదా? నువ్వు ఒక్కవే మానవుడివా? ఓ నాయన మీరేంటారు నాయన, ప్రభుత్వం ఉన్నప్పుడు బస్తీ మీద సవాలని నువ్వు ఒకడు తొడగొట్టు, ఒకడు భుజం కొట్టాడు, ఒకడు తల కొట్టాడు, ఒకడు తల తిట్టన్నాడు, ఒకడేమో ఆరు నరుకుతున్నాడు, ఒకడు ఈడు నరుకుతాడు అంటే నేను నిజమే అనుకున్నాను. ఈ కొడాలి నానిగాడు ఏదో చిన్న స్టేట్మెంట్ ఇమ్మంటే వాడికి ఇష్టం లేకుండానే ఇచ్చినట్టుకున్నాడు. ముఖం అది ఇదివరకు ఉన్నటువంటి కళాకాంతులు లేవు, ఏదో బలవంతంగా కూర్చోబెట్టినట్టు ఉన్నాడు. అయితే నేను 15 సార్లు 40 సార్లు గుండు కొట్టించుకున్నాను అన్నాడు. నీ గుండు తగలాడా, నీ ఎంటుకలు ఎందుకు పనికొస్తాయి? క్యాన్సర్ టెస్టింగ్కి పనికొస్తాయి. నీ ఎంటుకలు దేనికైనా పనికొస్తాయా? నువ్వు నీ గుండు కొట్టగానే పక్కన పెడతారు ఆ గుండుని, క్యాన్సర్ టెస్టింగ్కి పంపిద్దామని. మతిపోయింది వీళ్ళందరికీ. పదవిలో ఉంటే ఒకలాగా, పదవి లేకపోతే ఒకలాగా.